Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మదిలో నీవే ప్రియ పార్ట్ 7. అదేంటి మామయ్య, బావ ఆఫీస్లో జాబ్ కోసం ఆఫర్ లెటర్ ఇచ్చావు? అదొక్కటే నువ్వు ఇప్పుడు వాడికి దగ్గరగా ఉండే మార్గం అంటాడు శేఖర్. అన్వి కూడా అదే మంచిది అనిపిస్తుంది. కానీ మన కుటుంబం అంటేనే బావ మండిపడుతున్నాడు కదా, ఇప్పుడు ఆఫీస్లో నన్ను ఉండనిస్తాడా అంటుంది కిషోర్తో. ఖచ్చితంగా గొడవ చేస్తాడు. అందుకే వాడు రేపు ఊరికి వెళ్తున్నాడు ఆఫీస్ పని మీద. నువ్వు రేపు ఆఫీస్లో జాయిన్ అవుతున్నావు. వన్స్ అగ్రిమెంట్ మీద సైన్ చేసి జాయిన్ అయితే వాడు తర్వాత వచ్చి నిన్ను వెళ్ళమంటానికి కూడా కుదరదు. రీజన్ చూపించాలి. అప్పుడు వాడు ఏమీ చేయలేడు, వచ్చి నా మీద ఎగురుతాడు, నేను జవాబు చెప్తాను అని చెప్తాడు. సరే అంటూ ఆలోచిస్తూ కూర్చుండిపోతుంది. ఏమైందిరా అని అడుగుతాడు శేఖర్. ఏమో మామయ్య, నాకు భయంగా ఉంది. మొదలే అక్కంటే బావకు ప్రాణం, ఇంకా ఇప్పుడు మేమంటే కోపం. నేను తన్ని మామూలుగా చేయగలనా అని భయంగా ఉంది. మీ బావకు నీ మీద ప్రేమ లేకపోయినా నీకు ఉంది కదా, అదే వాడిని మారుస్తుంది, నీకు చేరువ చేస్తుంది అంటాడు నమ్మకంగా శేఖర్. ఇద్దరూ ఎన్నో రకాలుగా చెప్పిన తర్వాత ఓకే అంటుంది అన్వి. సరే నేను ఇక బయలుదేరుతాను, అర్ణవ్ రేపు మార్నింగ్ ఫ్లైట్కి ఢిల్లీ వెళ్తున్నాడు, నువ్వు రేపు ఆఫీస్కి వచ్చేసేయ్, నేను కూడా అక్కడే ఉంటాను కాబట్టి పని అయిపోతుంది అని చెప్పి వెళ్ళిపోతాడు శేఖర్. అన్వి తండ్రి ఒడిలో పడుకుని కళ్ళు మూసుకుంటుంది రేపటి గురించి ఆలోచిస్తూ. తర్వాత రోజు మార్నింగ్ అర్ణవ్ ఢిల్లీ వెళ్ళిపోతాడు. అన్వి ఇంట్లో అందరికీ చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. తను ఆఫీస్కి చేరుకోగానే శేఖర్కి కాల్ చేస్తుంది. శేఖర్ అన్ని నిమిషాల మీద జరిపించి అన్వికి జాయినింగ్ లెటర్ ఇచ్చేసి క్యాబిన్ కూడా అలాట్ చేస్తారు. టీమ్ లీడ్ కనుక తనకు ఆల్రెడీ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండడంతో, అదీ కాక ఆ పొజిషన్ ఖాళీగా ఉండటంతో అదే ఇస్తారు. అక్కడి పద్ధతులు, వర్క్ గురించి అంతా తెలుసుకోవడం మొదలు పెడుతుంది అన్వి. ఇంతలో అన్విని పిలుస్తాడు శేఖర్. చెప్పండి మామయ్య అంటుంది. ఇప్పుడు కొద్దిసేపట్లో తుఫాన్ వస్తుంది, నువ్వు కూడా చూస్తావు అని పిలిచాను అంటాడు. అర్థం కాలేదు అంటుంది. నార్మల్గా కంపెనీలో ఎవరు జాయిన్ అయినా కూడా కంపెనీ హెచ్ఆర్ నుండి అందరికీ మెయిల్ వెళ్తుంది, ఫలానా వాళ్ళు జాయిన్ అయినట్లుగా. ఇప్పుడే నీ గురించి కూడా మెయిల్ వచ్చింది, నీ ఫోటోతో సహా మెయిల్లో ఉంటుంది కదా. అదీ కాక నువ్వు రిపోర్టింగ్ కూడా మీ బావకే. ఇప్పుడు ఆ మెయిల్ చూడగానే మీ బావ భూకంపాన్ని తీసుకువస్తాడు చూడు అంటూ చిన్నగా నవ్వుతాడు శేఖర్.
అంతా విన్న అన్వి బిక్కమొహం వేసి, ఇదేమైనా న్యాయంగా ఉందా? నా రిపోర్టింగ్ మరెవరికైనా పెట్టవచ్చు కదా అంటుంది. వేరెవరికైనా పెడితే వాడికి నువ్వెలా దగ్గరగా ఉంటావు చెప్పు, అందుకే వాడికే పెట్టాను అంటాడు. మీటింగ్ కంప్లీట్ చేసుకుని గెస్ట్ హౌస్ చేరుకుంటాడు అర్ణవ్. అప్పుడే తన మొబైల్లో మెసేజ్ టోన్ వినపడటంతో దాన్ని చేతిలోకి తీసుకుంటాడు. ఆఫీస్ నుండి మెయిల్ ఉండటంతో ఓపెన్ చేస్తాడు. అన్వి ఫోటోతో సహా జాయినింగ్ డీటెయిల్స్ చూసిన అర్ణవ్ ఫుల్ షాక్ అవుతాడు. వెంటనే కోపం వచ్చేస్తుంది. తన తండ్రి మొబైల్కి రింగ్ చేస్తాడు. అర్ణవ్ నుండి కాల్ వస్తూ ఉండడంతో శేఖర్ చిన్నగా నవ్వుకుంటూ, ఇదిగోరా యుద్ధం చేయడానికి సిద్ధం నీ బావ అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెడతాడు శేఖర్. డాడ్ అంటూ కోపంగా ఇంకా గట్టిగా అరుస్తాడు అర్ణవ్. ఆ వాయిస్లో బేస్కి దడుచుకుంటుంది అన్వి. చెప్పు నాన్న అంటాడు Shekhar. What's going on there అని గట్టిగా అరుస్తాడు. చాలా నెలల తర్వాత తన ప్రాణానికి ప్రాణమైన తన బావ గొంతు వినడంతో అన్వికి కళ్ళ వెంబడి కన్నీళ్లు వస్తాయి ఆనందంతో. అన్వి వైపు చూస్తాడు శేఖర్. ఇప్పటి వరకు తన ప్రేమని కిషోర్ మాటల్లో వినడమే తప్ప ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తుండటంతో అర్ణవ్కి సమాధానం చెప్పకుండా అన్వి వైపు చూస్తూ ఉంటాడు శేఖర్. అన్వి ప్రేమను పొందగలిగితే నా కొడుకు కంటే అదృష్టవంతుడు ఎవరూ ఉండరేమో అనుకుంటాడు. డాడ్ అంటూ మరలా అర్ణవ్ గట్టిగా పిలవడంతో ఉలిక్కిపడి ఈ లోకంలోకి వస్తాడు. చెప్పురా అంటాడు. నేను అడిగిన దానికి ఆన్సర్ ఏది డాడ్? అసలు అన్వికి మన కంపెనీలో జాబ్ ఎవరు ఇచ్చారు అంటూ గట్టిగా అడుగుతాడు. అన్వికి మాత్రం అర్ణవ్ కోపం కనిపించడం లేదు. ఎన్నో రోజుల తర్వాత వింటున్న తన బావ గొంతు, తన నోటి వెంట అన్వి అన్న తన పేరు దగ్గరే అన్వి మైండ్ మనసు రెండూ ఆగిపోతాయి. ఎవరికైనా జాబ్ ఎవరిస్తారా మన కంపెనీలో? ఒకటి నువ్వు లేదా నేను, ఆ హక్కు ఉంది మన ఇద్దరికే కదా అంటాడు. అందుకే అడుగుతున్నాను ఇందాకటి నుంచి, అసలు తనకు మన కంపెనీలో జాబ్ ఎందుకు ఇచ్చారు? వాళ్ళ ఫ్యామిలీలో ఎవరూ నా దరిదాపుల్లో కనపడకూడదు, వెంటనే పంపించేయండి అంటాడు. ఆ మాటలు విన్న అన్వి మనసు బాధపడుతుంది. కంట్రోల్ అన్నట్లుగా సైగ చేస్తాడు శేఖర్ అన్వికి. చిన్నగా నవ్వి కళ్ళు తుడుచుకుంటుంది. చూడరా మీ అత్త బెంగ పెట్టుకుంది అని అన్వి అమెరికా నుండి వచ్చేసింది. ఇక ఇక్కడే ఉంటుంది, జాబ్ కోసం వెతుకుతోంది అని తెలిసి తను టాలెంటెడ్ కాబట్టి నేనే ఆఫర్ చేశాను. అటువంటి వాళ్ళు మన కంపెనీలో ఉంటే మనకే లాభం అంటూ తను చెప్పడం ముగిస్తాడు శేఖర్. అయినా ఒకసారి జాయిన్ అయిన తర్వాత నువ్వు వెళ్ళు అనగానే వెళ్ళడానికి కుదరదు కదా, అగ్రిమెంట్ ఉంటుందిరా. అయినా కంపెనీ సీఈఓవి, నీకు నేను ఇదంతా చెప్పడం ఎందుకు, నీకు తెలుసు కదా. అయినా ఆ అమ్మాయిని నార్మల్గా నీ కింద పనిచేసే ఒక ఎంప్లాయీలానే చూడు అంటాడు శేఖర్. అంతా విన్న అర్ణవ్కి చిరాగ్గా అనిపిస్తుంది. ఆల్ రైట్, తను ప్రశాంతంగా ఎలా వర్క్ చేస్తుందో నేను చూస్తాను డాడ్.
ఎలాగూ రిపోర్టింగ్ నాకే కదా, నా దెబ్బ తట్టుకోలేక పారిపోయేలా చేస్తా అని విసురుగా కాల్ కట్ చేస్తాడు అర్ణవ్. అన్వి భయంగా చూస్తుంది శేఖర్ వైపు. ఏమిటి మామయ్య నా మీద పగ తీర్చుకుంటున్నావు? లేదురా, దారి తప్పిన మీ జీవితాల్ని ఒకే దరికి చేరుద్దామని చూస్తున్నాను అని చెప్పి కిషోర్కి కాల్ చేస్తాడు. అర్ణవ్తో మాట్లాడిందంతా చెప్తాడు. ఆఫీస్కి మీ ఇంటికి చాలా దూరం రా, రేపు నా కొడుకు అన్వి మీద కోపంతో ఎక్కువసేపు ఉంచితే తనకు రోజు అంత దూరం రావడానికి ఇబ్బంది అవుతుంది. నా మాట విని అన్వి ఉండడానికి ఆఫీస్కి దగ్గరలో ఒక ఫ్లాట్ చూడు అని చెప్తాడు. ఒరేయ్ నువ్వింత చెప్తుంటే నాకు భయంగా ఉంది, నీ కొడుకు దాన్ని ఇబ్బంది పెడతాడేమోరా, అది బాధపడితే నేను చూడలేను, ఇప్పటి వరకు అన్నీ దానికి బాధలే అంటాడు దిగులుగా. సరే అయితే నీ ఇష్టం, నీ కూతురు ఇలాగే నా కొడుకును మనసులో పెట్టుకొని మూడులా మిగిలిపోతుంది, దానికి ఓకేనా అంటాడు శేఖర్. ఆ మాటలు కూడా వినలేనట్టుగా గట్టిగా కళ్ళు మూసుకుంటాడు కిషోర్. వద్దురా అలా మాట్లాడకు అంటాడు భయంగా. మరి చెప్పింది చేయరా, కష్టమైనా నష్టమైనా ఒకే ఆఫీస్లో ఉండి కింద మీద వాళ్లే పడతారు అంటాడు. సరే అంటూ కాల్ కట్ చేస్తాడు కిషోర్. అన్వి వైపు చూసి, నువ్వు వాడు రేపు వచ్చిన తర్వాత ఏమైనా అన్నా కూడా మనసుకు తీసుకోకురా ప్లీజ్ అంటాడు. బావ మీద కోపం చూపించడం నాకు రాదు మామ, బావ నన్ను కోప్పడినా నేను ప్రేమను మాత్రమే చూపిస్తాను, మీరు భయపడకండి అని చెప్తుంది. కాల్ కట్ చేసిన అర్ణవ్ కోపంగా ఫోన్ బెడ్ పైన విసిరేస్తాడు. ఎంత ధైర్యం ఉంటే మరలా ఆ కుటుంబం నా లైఫ్లోకి వస్తుంది, నా అమ్ముతోనే అన్ని రిలేషన్స్ వెళ్ళిపోయాయి. చూస్తూ ఉండు అన్వి, నీ అంతట నువ్వే నా టార్చర్ తట్టుకోలేక వెళ్ళిపోతావు అని కసిగా అనుకుంటూ ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోతాడు. ఈ ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.